కానిస్టేబుల్ పోస్ట్ అయితే మాత్రం రెండు రకాలుగా మనకి ఫిల్ చేయడం జరుగుతుందండి. అందులో ఫస్ట్ ఏంటి అంటే vertical reservation ఆధారంగా, అండ్ సెకండ్ వన్ ఏంటంటే హారిజెంటల్ రిజర్వేషన్ ఆధారంగా అయితే మాత్రం ఫిల్ చేయడం జరుగుతుందండి. కుల మత ప్రాతిపదికన వచ్చిన రిజర్వేషన్ మాత్రం మనకి వెర్టికల్ రిజర్వేషన్స్ అంటామండి. ఓకేనా? vertical reservation ఆధారంగా మనకి ఏంటేంటి మనకి ఫిల్ అవుతాయి అంటే మనకి ఎస్సీ, అదేవిధంగా ST and BC, EWS. So ఈ కమ్యూనిటీకి ఎంత రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ పోస్టులు అయితే మాత్రం యథావిధిగా మనకి ఈ vertical reservation ఆధారంగా మాత్రం మనకి ఫిల్ చేయాలండి తప్పకుండా. ఓకేనా? మరి స్పెషల్ రిజర్వేషన్స్ అంటే ఏంటి అనేసి అంటే ఉమెన్స్ అయితే మనకి 33% అయితే మాత్రం వస్తుంది. అదే విధంగా MSP meritorious sports persons అయితే మాత్రం 2% అయితే మాత్రం ఇవ్వడం జరుగుతుంది. హోమ్ గార్డ్స్ అయితే మాత్రం మనకి సివిల్లో అయితే 15%, అదే విధంగా APSP లో అయితే మనకి 25% అయితే మాత్రం ఇవ్వడం జరుగుతుందండి. అండ్ CPP అయితే మాత్రం మనకి 4%, అదే విధంగా CDI అయితే మాత్రం 2%, అయితే మాత్రం మనకి 3%. అండ్ వీటితో పాటుగా మనకి ఎక్స్ సర్వీస్ మెన్ కూడా ఉంటుందండి. అయితే మనకి ఇవన్నీ కూడా మనకి ఏమొస్తాయి అంటే స్పెషల్ రిజర్వేషన్స్ అండి. స్పెషల్ రిజర్వేషన్స్ ని హారిజెంటల్ రిజర్వేషన్ పద్ధతితో మనకి ఫిల్ చేస్తారు. అదే విధంగా మనకి ఈ కమ్యూనిటీ బట్టి మనకి ఫిల్ చేసే వాటిని ఏంటంటే మనకి vertical reservation ఆధారంగా మనకి ఫిల్ చేయడం జరుగుతుందండి.